అందరికి నమస్కారం, welcome back to my channel. So ఈరోజు వీడియో వచ్చేసి చూస్తున్నాను కదా, శ్రావణ మాసం స్పెషల్ బ్యాంగిల్స్ తీసుకున్నాను. ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి కదా, నాగుల పంచమి వస్తుంది రేపే కదా. సో కొన్ని ఇప్పుడే వెళ్ళి జస్ట్ ఇప్పుడే వచ్చాము షాపింగ్కి వెళ్ళి. సో వీడియో పెడదామని పెడుతున్నాను. మీలో ఎంతమందికి బ్యాంగిల్స్ ఇంకా new designs వచ్చాయి, నేను ఉన్న ఇప్పుడు కలెక్షన్ చూపిస్తున్నాను, నేను తీసుకున్న కలెక్షన్ చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే ఇవి క్లచెస్ చూస్తున్నారు కదా, చాలా కాస్ట్లీ అయిపోయాయండి బాబు. ఏం తీసుకున్నా మొత్తం కాస్ట్లీయే. ఇది వచ్చేసి fifty rupees each one fifty rupees అండి. నాకు చాలా బాగా నచ్చింది. స్టోన్స్ ఉన్నాయి దీనికి, ఇదిగోండి ఇది స్టోన్స్ ఉండి ఇది వచ్చేసింది. అండ్ ఇది ఇదైతే నాకు ఇది నా ఫేవరెట్ అసలు. మొత్తం షాపింగ్ అయిపోయాక తర్వాత చూపించారు దాని క్లచెస్. ఇదిగోండి, పెట్టుకుంటామో లేదో తెలియదు కానీ తీసుకోవడం మాత్రం తీసేసుకున్నాను. ఎప్పుడైనా ఫెస్టివల్స్కి యూజ్ అవుతుంది అనేసి, ఇట్లా శారీస్ మీద కానీ మంచిగా టెంపుల్కి వెళ్తున్నప్పుడు యూజ్ అవుతుంది తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇంకా నేను పాలసీ ఇది నార్మల్ రొటీనే, ఫెస్టివల్ కదా. ఇంకా నా కూతురు కోసం స్టిక్కర్ ప్యాకెట్ తీసుకున్నాను. అండ్ నా ఫేవరెట్ బ్యాంగిల్స్ వచ్చేసి మొత్తం త్రీ సెట్స్, మూడు డజన్లు తీసుకున్నాను. మమ్మీ కూడా ఒక డజన్ వేసుకుంది, ఆల్రెడీ మమ్మీ వేసేసుకుంది. ఇదిగోండి బేబీ పింక్ కలర్లో సరే, ఇదిగోండి చూడండి, ఇది వచ్చేసి స్టోన్ ఉండి మొత్తం ఒక డజన్ తీసుకున్నాను. ఎంత బాగున్నాయో అసలు, కొత్త కలెక్షన్ అంట. సో మీరే చెప్పాలి ఇది కొత్త కలెక్షనా ఓల్డ్ కలెక్షనా అని మీరే చెప్పాలి. ఇదిగోండి చూడండి, నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ దీంట్లో మనం ఇంకా లేడీస్ ఎట్లా అయినా సెట్స్ వేసుకోవచ్చు, నార్మల్గా వేరే గాజులు యాడ్ చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదా ఇలా అయినా వేసుకోవచ్చు, లేదా కొన్ని వేసుకుని వాష్ అయినా పెట్టుకోవచ్చు. నాకు కలర్ ఇంకా కలర్ కాంబినేషన్ చాలా ఉండే, కానీ నా సైజు లేకుండే అండి. సో ఇదే నా ఫేవరెట్. ఇది మంచి ఫస్ట్ ఎలాగైనా ఇదే చూసి తీసేసుకున్నాను. ఇది ఒక సెట్ తీసేసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి నావీ బ్లూ కలర్లో సేమ్ అదే అదే డిజైన్లో, ఇది కూడా చూస్తున్నారు కదా నావీ డిజైన్లో. నాకు శారీస్ ఉంటాయి కదా, ఇంకా దానికి మ్యాచ్ అవుతుంది అన్నట్టు తీసేసుకున్నాను. ఇది ఒక డజన్ తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి మెరూన్ కలర్లో తీసేసుకున్నాను, సేమ్ డిజైన్. ఇదిగోండి సేమ్ డిజైన్ తీసేసుకున్నాను. యాక్చువల్లీ ఇది సేమ్ డిజైన్, నావీ బ్లూ అనేది వేరే డిజైన్ అండి, నేను కన్ఫ్యూజ్ అవుతున్నాను. ఇదిగోండి ఇది వేరే డిజైన్, ఇది వచ్చేసి వేరే డిజైన్, ఇది వచ్చి వేరే డిజైన్. మీరు చూస్తున్నారు కదండి, ఇదిగోండి ఇది వచ్చేసి వేరే డిజైన్ అదన్నమాట. ఇవి రెండు సేమ్ తీసుకున్నాను, maroon colour and baby pink వచ్చేసి సేమ్ డిజైన్. ఇంకా ఈ నేవీ బ్లూ అనేది వేరే డిజైన్లో. ఇంకా చాలా ఉండే కానీ నా సైజు లేకుండేనండి, నాకు ఇవే నచ్చాయి కాబట్టి ఇవే తీసేసుకున్నాను. ఇదిగోండి అన్నీ. అండ్ మా పాపకండి పోస్ట్ ఇలా పెట్టగానే చూడగానే ఎంత బాగా నచ్చాయో అసలు. ఈ వీడియోకి హైలైట్ ఇవేనండి. మా పాప గాజులు ఎంత బాగున్నాయో చూడండి, అసలు మామూలుగా లేదు. ఇవి నా సైజులో కూడా దొరుకుతాయేమో అనుకున్నాను. తను తను ఏమన్నాడంటే లేదండి ఇది చిన్నపిల్లలకి అని చెప్పాడు. సో చూసారు కదా ఎంత బాగుందో. సింపుల్గా చిన్నపిల్లలకి ఇది ఒక్కటన్నా వేయొచ్చు.
ఇది ఒక్కటి వేసినా కూడా చాలా లుక్ క్లాసీగా వస్తుంది. లుక్ చూడండి ఎంత బాగుందో. ఇట్లా సెట్ వైజ్గా ఇదిగోండి, నాకు ఇవి చాలా బాగా నచ్చాయి. ఇదిగోండి, ఇది తీసుకున్నాను, మా పాప కోసం ఇది తీసుకున్నాను. అండ్ ఇది వచ్చేసి ఇది ఒకటి రెడ్, ఇది కూడా రెడ్ కలర్లోనే మెరూన్ కలర్లోనే ఉంది, కొద్దిగా డార్క్ రెడ్ అంటారు కదా అట్లా ఉంది. ఇదిగోండి చూస్తున్నాను కదా, ఇది కూడా సేమ్ ఒక డజన్. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. అండ్ ఇది కూడా ఇగో ఈ బ్యాంగిల్స్ కూడా, ఇవి అసలు మా మమ్మీ మమ్మీ కోసం తీసుకుంది. ఇదిగోండి. సో మీలో ఎంతమంది బ్యాంగిల్ షాపింగ్ ఫెస్టివల్స్కి శ్రావణ మాసంలో అయితే ఇంకెక్కువ షాపింగ్ చేస్తూనే ఉంటారు కదా, చీరల షాపింగ్ అవి ఇవన్నీ. సో మీరు ఎంతమంది షాపింగ్ చేస్తారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ మీరు చూ మన ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మీకు ఈ వీడియోలో నేను ఏమేమి పెట్టానో, మీకు ఇన్నిట్లో ఏం నచ్చిందో, అంటే బ్యాంగిల్స్ ఏ బ్యాంగిల్ నచ్చింది అండ్ ప్లక్కర్ నచ్చిందా, ఏం నచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే చాలా మందికి ఇదే నచ్చుతుందని అనుకుంటున్నాను. సో చూస్తున్నారు కదా, ఇది ఫిఫ్టీ వన్ అండి, ఈచ్ వన్ ఫిఫ్టీ అని చెప్పడం మర్చిపోయాను. ఒక్క డజన్ గాజులు తీసుకుంటే వన్ ఫిఫ్టీ అండి. ఇప్పుడు మీరే చెప్పాలి ఇది వర్తియా కాదా అనేది మీరే చెప్పాలి. ఆన్లైన్లో కాస్ట్ ఎంత ఉందో, బయట కాస్ట్ ఎంత ఉందో మీరే చెప్పాలి. మూడు సెట్స్ త్రీ సెట్స్ తీసుకున్నాను కదండి. నా పాపదైతే వన్ ట్వంటీకి ఇచ్చాను, వన్ ట్వంటీ కంట. ఇదైతే వన్ ఫిఫ్టీ, వన్ ఎయిటీ అంటే వన్ ఫిఫ్టీకి ఇచ్చాడండి. ఇప్పుడు మీరే చెప్పాలి ఇది వర్తియా కాదా అనేది. అండ్ ఫస్ట్ మీరు చూస్తున్నట్లయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ అండి.